ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఆరు వందల నామం శివ. శివ అంటేనే మంగళప్రదుడు అని చెప్తారు. స్మరించినంత మాత్రం చేతే శుభాలని చేకూర్చే స్వామి కనుక ఆయన్ని శివుడు అన్నారని చెప్తారు. పరమాత్ముడు పరమ పవిత్రుడు, మలినాలు లేనటువంటి వాడు. మరి మలినాలు ఉన్నటువంటి మానవులకు మలినాలను కూడా తొలగించేటువంటి స్వామి కనుక స్వామిని శివ అన్నారు. ఆ స్వామి మంగళకరుడు అంటారు, శుభంకరుడు అంటారు. శుభాలను ఇచ్చేవాడు, మంగళప్రదుడు అని శివ శివ అంటే చాలు చింతలు పోతాయి అంటారు, మోక్షం వస్తుంది అంటారు. ఆ శివుడు ఎంత దయామయుడంటే బోళాశంకరుడు అని పేరు ఆయనకి. ఆయన్ని తలిస్తే చాలు ఉబ్బిపోయి ఏ వరాలైనా ఇస్తూ ఉంటాడు, బోళాశంకరుడు అంటారు. ఆయన ఎప్పుడు ఎలా ఉంటాడు? ధ్యాన ముద్రలోనే ఉంటాడు. ఎక్కువ ఆయన ఎప్పుడు కూడా ధ్యాన ముద్రలో ఉంటాడు. భక్తుల పిలుపు వినగానే ఆయన వాళ్ళకి దర్శనమిస్తాడు, అనుగ్రహిస్తాడు, వరాలను ఇస్తాడు. అటువంటి స్వామిని శివ అన్నారు. ఆయన పేరే అంత పవిత్రమైనది, ఆయన రూపం పవిత్రమైనది, ఆయన నామం అతి పవిత్రమైనది. ఆ మనస్సు శివ అంటే చాలు మనస్సు ప్రశాంతంగా ప్రశాంతానికి నిలయమై ఉంటుంది. మనస్సు పుణ్యకార్యాల పట్ల మొగ్గుతుంది. అంటే ఆ శివుని ధ్యానిస్తే, ఆ శివుని స్మరిస్తే ఆయన శుభంకరుడు గనక శుభాలను కలుగజేసే పనులను ఏం చేయిస్తాడు? శుభాలు పనుల శుభాలను కలుగజేసే పనులు ఏమిటి అంటే పుణ్యప్రదమైనటువంటి పనులు. ఆ పుణ్యప్రదమైనటువంటి పనుల వైపు మనస్సుని మళ్ళించి చక్కగా వాటిని చేయించి ఆ పుణ్యము ద్వారా భక్తిని, భక్తి ద్వారా ముక్తిని ఆ పరమాత్మ జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞాన మార్గంలో నడిపించి ముక్తి ధామాన్ని చేర్చేటువంటి పరమాత్ముడు ఎవరు అంటే శివుడే. శివుడు లయకారుడు అంటారు. దేన్ని లయం చేస్తాడంటే జగత్తుని లయం చేస్తాడు అంటారు.
మరి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని లయం చేసేటువంటి వాడు కనుక పరమాత్మని శివ అన్నారు. అందుకని ఆయన్ని స్మరిస్తే పుణ్యకార్యాలు చేయిస్తాడు, పాపకార్యాలకు దూరం చేస్తాడు. ఆ పుణ్యానికి ఎంత దగ్గరవుతారా అని చక్కగా దగ్గర చేస్తాడు. అటు ఆ దగ్గర చేసి చేసి ఆ పుణ్యమే భక్తి మార్గంలోకి వస్తుంది. అంటే ముందు మనం మంచిది పుణ్యం వస్తుంది అని మంచి పనులు చేయించాడు అనుకోండి, ఆ తర్వాత భగవంతుని మీద మనసు మళ్ళుతుంది, అదే భక్తి. ఇప్పుడు ముందు పుణ్యం కోసం చేస్తాడు మంచి పనులు, ఆ పుణ్యం వల్ల మనం సుఖపడతాం అనుకునేటువంటి భా భావంతో పుణ్యకార్యాలు చేస్తాడు. అలా దారి మళ్ళించి స్వామి పుణ్యకార్యాలు చేయించి ఆ తర్వాత భగవంతుని మీద మనసు మళ్ళించి ఆయన్ని స్మరింపజేసి ఆ తర్వాత జ్ఞానాన్ని ప్రసాదించి ఆ జ్ఞాన మార్గంలో నడిపించి ముక్తిని ప్రసాదిస్తాడు. అంటే ఎక్కడి నుంచి వచ్చాడో ఆ జీవుణ్ణి మళ్ళీ అక్కడి దాకా నడిపించేటువంటి శుభంకరుడు, మంగళప్రదుడు, దయామయుడు, బోళాశంకరుడు ఎవరంటే శివుడే. అందుకని లయం చేసుకుంటాడు, లయకారుడు అంటారు. అటువంటి శుభప్రదమైన మంగళప్రదమైన అనుభూతిని ప్రసాదించే స్వామిని శివుడు అన్నారు. మరి భోగం అంటే ఇహలోకంలో కోరికలన్నీ భోగాలని ఇస్తాయి. ఆ భోగాల కోసం భగవంతుని ప్రార్థిస్తారు. మరి తర్వాత మోక్షం, ఈ పరలోకం అంటే ఈ బాహ్యం అంటే భోగాలు, అంతరం అంటే మోక్షము, ఆత్మప్రాప్తి. ఏ ఆత్మ బ బయట బాహ బహిర్ముఖమై భోగాల కోసం భగవంతుని ప్రార్థించి ప్రార్థిస్తే భోగాలనన్నిటినీ కూడా ఇస్తాడు పరమాత్మ. అసురులకే దర్శనమిచ్చి అడిగిన వరాలు ఇచ్చేటువంటి దయామయుడు ఆయన. మరి మానవులకి ఎందుకు ఇవ్వడు? అందరూ తన బిడ్డలే కనుక ఎవరు ఏది అడిగితే ఆయన్ని ఆయన ఇస్తాడు. అట్లా కోరికలతో భోగాల మీద మనసు పడి అడిగితే ఆ కోరికలన్నీ తీర్చి భోగాలను అనుభవింపజేసి ఆ తర్వాత మనస్సుని భక్తి వైపు మళ్ళిస్తాడు. ఆ విధంగా పరమాత్మ ముక్తిని కూడా ఇచ్చేటువంటి స్వామి గనక శివుడు అన్నారని పరాశర భట్టర్ వారు అన్నారు. మరి సుఖాత్మకుడు, ఆత్మ ఎటువంటిది అంటే సుఖస్వరూపమైనది, ఆనంద స్వరూపమైనది. అటువంటి ఆత్మస్వరూపుడు ఎవరు అంటే శివుడు. అటువంటి ఆత్మానందాన్ని, ఆత్మానుభూతిని తన ద తన దగ్గరకు చేర్చుకుంటే ఆత్మానంద ఆత్మానుభూతి, ఆత్మానందం కలిగినట్లే కదా. అట్లా సుఖమైనటువంటి, ఏ సుఖము, శాశ్వత సుఖమైనటువంటి ఆ పరమాత్మ సన్నిధానాన్ని ప్రసాదిస్తాడు. అటువంటి మరి క్షణికమైనటువంటివి భోగ సుఖాలు, దాని నుంచి శాశ్వత సుఖానుభూతిని కలిగించేటువంటి ఆత్మానందాన్ని పరమాత్మ ప్రసాదిస్తాడు. అటువంటి మంగళప్రదుడు శివుడు. సి ప్లస్ వహ అంటే ముక్త పురుషుల్ని వర్తింపజేసే స్వామి శివుడని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. అంటే ముక్తిని పొందింప చేస్తాడు ఆయన. మా జీవులు ఆయన వైపు తిరిగి ఆయన్ని ధ్యానిస్తే ముక్తిధామం దాకా తీసుకెళ్ళేటువంటి స్వామి గనక శివ అన్నారని. అటువంటి శివుని మునీశ్వరులు ఓం శివాయ నమః అని ఆ స్వామికి ప్రణామాలు చేస్తూ ఉన్నారు. అటువంటి శివ అయినటువంటి నామి అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మంగళప్రదమైనటువంటి శుభకరమైనటువంటి జీవితాన్ని ప్రసాదించి ఆత్మానంద అనుభూతిని మాకు ప్రసాదించి శాశ్వతమైనటువంటి ఆత్మానందాన్ని ప్రసాదించేటువంటి మంగళకరుడు అయిన నీకు మేము నమస్కారం చేసుకుంటూ మమ్మల్ని నీలోకి లయం చేసుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.